జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
భేరీలు, తూర్యనాదాలు, డంకా నగారాలు వీటి ఘోషను వినండి. మన బాలురలో శక్తిని, ఉత్సాహాన్ని, సమర శంఖారావాన్ని పూరించండి. తిని కూర్చుని వృధాగా కాలక్షేపం చేసే అజ్ఞాన జీవనం కంటే మరణమే మేలు. పరాజయం పొంది మనుగడ సాగించడం కంటే రణరంగంలో ప్రాణాలు అర్పించడం ఉత్తమం. అకర్మణ్యతను మీ నుండి పారద్రోలండి. రండి, వీరోచిత కార్యాన్ని ఏదైనా చేద్దాం. మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా తాము చేసే పరోపకార కార్యాల ద్వారా ప్రపంచాన్ని సంతోషపరిచేవారు. ఇతరుల్లోని సౌశీల్యం చిన్నదైన పర్వతమంతగా పెంచి శ్లాఘించడం ద్వారా హృదయాలను వికసింపజేసేవారు మహాత్ములని అనిపించుకుంటారు. ప్రతి వ్యక్తి తన శక్తి కొద్ది శ్రమ చేయనిదే ఏ కార్యమైనా సాధ్యమవుతుందా? క్రియాశీలిని, సింహసదృశ ధైర్యవంతులను మాత్రమే విజయలక్ష్మి వరిస్తుంది. వెనుక్కు చూడవలసిన పని లేదు. ముందుకు మున్ముందుకు సాగండి. అంతులేని శక్త్యుత్సాహాలు, ధైర్యం, సహనం ఇవి ఉంటేనే ఘనకార్యాలు సాధ్యపడతాయి. నిరాశపడవద్దు. మీరు నడిచే బాట కంటకావృతమైన కీకారణ్యమైన వెనుకడుగు వేయవద్దు. లేవండి, మేల్కోండి, మీ గమ్యాన్ని చేరండి. గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు సైతం అర్జునునకు ఉపదేశించిన ఉపదేశం ఇదే. క్లైబ్యం ఆస్మగమః పార్థ నైతత్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోతిష్ట పరంతప. రోగాలు, చావులు, దురదృష్టం, దైన్యం ఇవేవీ మనకు లేవు. మనం విలపించవలసిన పనే లేదు. నీవు శాశ్వతుడు అని గుర్తించు. జనులు నిన్ను ఏమైనా అనని నీవు నీ గమ్యాన్ని అంటిపెట్టుకో. అలాగైతే నీ కావలసిందంతా నీకు దక్కుతుంది. వీరిని వారిని నమ్మడం కంటే మిమ్మల్ని మీరు నమ్మడం అనేది చాలా ముఖ్యం. ఆత్మవిశ్వాసం పెంపొందించుకోవడం అనేది సరైన పద్ధతి. శక్తి అంతా మనలోనే ఉంది. అది తెలుసుకొని మనలోని శక్తిని బహిర్గతం చేయగలిగితే మనం తలచిన ఏ కార్యాన్నైనా సాధించగలం. సంపూర్ణ ఆత్మవిశ్వాసం, బలం కలిగి ఉంటేనే కాలకూట విషాన్నైనా అమృతంలో త్రాగవచ్చు. మిమ్మల్ని పిచ్చి కుక్క తరుముతుంటే మీరు పరుగులెత్తుతూ ఉంటారు. మీరు ఎంత దూరం పరుగులెత్తినా అది మిమ్మల్ని తరిమి కొడుతూనే ఉంటుంది. నిలబడి ఒక్కసారి తిరగబడండి, అది తోక ముడిచి పరిగెడుతుంది. ఎలాంటి భయంకర పరిస్థితినైనా సరే ఎదిరించి ధైర్యంగా నిలబడగలిగితే ఏ పరిస్థితి నిన్ను ఏమీ చేయలేదు. లేచి నిలబడి ధైర్యంగా పోరాడండి. ఒక్క అడుగు కూడా వెనక్కు వేయవద్దు. గ్రహతారలు గతులు తప్పని, ప్రపంచమంతా ఎదురు తిరగని మన గమ్యం నుండి వెనుకంజ వేయవద్దు. మరణం అంటే కేవలం దుస్తులను మార్చుకోవడమే. అటువంటి దాని గురించి ఆలోచన ఎందుకు? పిరికి వాళ్లే మనం సాధించేదేమీ లేదు. వెనుకడుగు వేసినందువల్ల వచ్చే ఆపద రాకమానదు. ప్రపంచంలోని దేవతలందరినీ ప్రార్థించినా నీ దుఃఖం తీరదు. నీకై నువ్వు పోరాడు, విజయం సాధించు. అప్పుడు ప్రతి దేవుడు నీకు అండగా నిలబడి ఆశీర్వాదాలు అందిస్తాడు. దానివల్ల ప్రయోజనమేమిటి? అనంతమైన ఆత్మస్వరూపుడవు నీవు. బానిస బ్రతుకు బ్రతకవలసిన పని లేదు. మేలుకో, లే, లేచి ధైర్యంగా నిలబడి పోరాడు.